హలో అండి, welcome back to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, Telugu samethalu నేను షార్ట్స్ రూపంలో కొన్ని పెట్టాను, అప్లోడ్ చేశాను. అయితే Telugu samethalu అసలు ఈ రోజుల్లో వాడుతున్నారా అని డౌట్ అనేది ఉండేది. ఏదో నాకు తెలిసినవి కొన్ని నేను నోట్ చేసుకొని ఏదో షార్ట్స్లో పెడుతుంటే కొన్ని కొన్ని వాటికి వ్యూస్ బాగానే వస్తున్నాయి. కానీ నేను అసలు ఊహించలేదండి. ఎందుకంటే మన తెలుగు భాషకి అలాగే తెలుగు సామెతలకి ఇంత ఆదరణ లభిస్తుందని అసలు ఊహించలేదు. ఇప్పుడు కూడా ఈ సామెతల్ని వాడుతున్నారా అని అనిపిస్తుంది. నాకు తెలిసినవి నేను కొన్ని నోట్ చేసుకొని ఇలా పెడుతున్నాను అని చెప్పాను కదా, కానీ వాటికి ఆదరణ లభిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అందుకనే షార్ట్స్ కూడా పెట్టాం కాబట్టి ఒక లాంగ్ వీడియో కూడా పెడితే కొంత తెలుస్తుంది కదా, పిల్లలకు కూడా కొన్ని అర్థమవుతాయి. చెప్పాను కూడా అంతకుముందే, ఇంగ్లీష్ మీడియం పిల్లలు అయితే తెలుగు పదాలే తెలియట్లేదు. కాబట్టి మన తెలుగు భాషలో ఉన్న కొన్ని కొన్ని సామెతలు నాకు తెలిసినవి కొన్ని అప్లోడ్ చేస్తున్నాను. సో దాని అర్థం కూడా నాకు తెలిసిన రీతిలోనే నేను పెడుతున్నాను. ఇవి పిల్లలకైనా పెద్దలకైనా తెలుగు భాష మీద పట్టు ఉన్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతాయండి. సాధారణమైనవి ఇవన్నీ, మనకు తెలిసినవే, మనము ఎప్పుడు వాడుక భాషలో వాడేవి. కాకపోతే కొందరికి తెలుస్తాయి, కొందరికి తెలియదు. అందుకనే ఒక లాంగ్ వీడియో కూడా చేద్దామని ఇలా పోస్ట్ చేస్తున్నాను. మీకు వీలైతే నచ్చితే లైక్ చేయండి. అంతకుముందు నేను ఒక వీడియో, లాంగ్ వీడియో పెట్టానండి. దాంట్లో 32 సామెతలు అయితే ఉన్నాయి, షార్ట్స్ కూడా ఉన్నాయి. కావాలంటే మీరు చూడొచ్చు. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూసుకోండి. మళ్ళీ నేను ఈ 33 నుంచి నేను పెడుతున్నాను చూడండి. గుడిని గుళ్ళో లింగాన్ని మింగేసే రకం. అంటే గుడిని అంటే గుడి మొత్తాన్ని, అలాగే గుడిలో ఉండే లింగాన్ని కూడా, అంటే ఏ కాస్త మిగిలినా కానీ వాళ్ళు వదలరు అన్నట్టుగా అట్లా కొంతమంది అట్లా, అంటే డబ్బుల విషయంలో కానీ ఇంకా వేరే విషయంలో కానీ ఏదైనా మోసం చేస్తారు అన్నట్టుగా అనుకుంటే ఇలా ఈ సామెత అనేది వాడతారనమాట. ఇక శతకోటి లింగాల్లో బోడిలింగం అంటే శతకోటి లింగాలంటే ఎన్ని ఉంటాయండి? కోటి అంటేనే చాలా ఉంటాయి. అలాగే శతకోటి అంటే 100 కోట్లలో బోడిలింగం అంటే ఆ లింగం అనేది ఎక్కడున్నది, ఒక లింగం అనేది ఎక్కడుంది అనేది ఎక్కడ ఎతుకుతాము అలా అన్నమాట. అంటే 100 కోటి లింగాల్లో ఎక్కడో ఉన్న లింగాన్ని వెతకడం చాలా కష్టం కాబట్టి అలా అన్ని లింగాల్లో ఒక బోడిలింగంలాగా మనం ఒకలము అన్నట్టు. ఇంకా రాజును చూసిన కళ్ళతో మొగుడిని చూస్తే మొట్టబుద్ధి అయిందట. అంటే ఇప్పుడు రాజుగారు అంటే ఆయన దగ్గర అన్నీ ఉంటాయి కదా. ఇప్పుడు మనం ఏదైనా చీర కానీ లేకపోతే ఏదైనా కొత్త వస్తువు కొనుక్కున్నాం అనుకోండి, టీవీ కానీ ఇంకేదైనా కానీ కొనుక్కున్న తర్వాత వేరే వాళ్ళు ఇంకో వస్తువు అలాగే కొనుక్కుంటే మన టీవీ బాగాలేదు కదా, వాళ్ళ టీవీ చాలా బాగుంది కదా, అయ్యో వాళ్ళ చీర చాలా బాగుంది కదా, మన చీర బాగాలేదే, మనం ఇట్లాంటివి కొనుక్కుంటే బాగుండేది అని మన ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అనుకొని చీ ఇది అసలు బాగాలేదు, ఇది మారిస్తే బాగుండేది, అది కొనుక్కుంటే బాగుండేది అని అనుకుంటాం కదా, అలా అనమాట.
అలా అన్నప్పుడు ఈ సామెత అనేది వాడుతుంటారు. ఇక వైద్యో నారాయణో హరిహి అంటే వైద్యుడు నారాయణతో సమానమని, అంటే భగవాన్ విష్ణువుతో సమానమైన వాడని అర్థమండి. ఎందుకంటే మనకి ఇంకో జన్మనిచ్చేవారు వాళ్ళు వైద్యులు. ఏదైనా అయినా కానీ మనకి చిన్నది ఒంట్లో బాగాలేకపోయినా మనము వైద్యుని దగ్గరికి వెళ్తాం కదా, మనం సొంత వైద్యం అయితే చేసుకోలేం కదా. సొంత వైద్యం చేసుకున్నాం అనుకోండి అది చాలా అనర్థదాయకం అని కూడా చెప్తున్నారు. కాబట్టి మనము వైద్యుల సలహా తీసుకొని ఏవైనా మందులు వాడుకుంటే మనకి తొందరగా తగ్గుతుంది. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి మనము చిన్న వైద్యం అయితే చిన్నది, పెద్దదైతే పెద్దది. పెద్దదైనా వాళ్ళు ఆపరేషన్స్ చేసి లేకపోతే ఇంకేదైనా ఉంటే ఏదైనా చేసి మనుషుల్ని బ్రతికిస్తున్నారు అంటే ఇంకో జన్మనిస్తున్నారు కాబట్టి వాళ్ళు భగవంతునితో సమానమని ఇలా ఈ సామెత అనేది మనం వాడుకుంటుంటాం అప్పుడప్పుడు. ఇట్లా వాళ్ళు ఇట్లా వైద్యుడు నారాయణతో సమానం కాబట్టి అన్నట్టుగా మనం వాడుతుంటామండి ఇది. ఇంకా ఇంకొకటి తెలుసుకుంటే తేనె పూసిన కత్తి. కొంతమంది మాటలు ఎలా ఉంటాయంటే తేనె కత్తికి పూస్తే ఎలా ఉంటుంది, కత్తి షార్ప్గానే ఉంటుంది, కానీ తేనె అనేది పూసామనుకోండి పైన తీయగానే ఉంటుంది కదా, అంతవరకే తీయగా ఉంటుంది, మరి తర్వాత పదునుగా ఉంటుంది అనమాట. అలా పదునైన మాటలు మాట్లాడుకుంటూ తీయగా మాట్లాడితే తేనె పూసిన కత్తిలా మాట్లాడుతున్నారు అని అనుకుంటారు. ఇలా అన్నప్పుడు ఈ సామెత అనేది వాడతారు. మన్ను తిన్న పాములాగా ఇంకొకటి చూసుకుంటే, అంటే మన్ను తిన్న పాములాగా అంటే పాము ఎప్పుడూ అసలు చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా తొందరగా కనిపెడుతుంది ఏవైనా కానీ. అలాంటిది మన్ను తిన్న పాము అంటే అట్లాగే ఉండి ఉంటుంది అనమాట, ఒక చోట కదలకుండా అన్నట్టు మెదలకుండా ఉంటుంది. అలా మన్ను తిన్న పాములాగా ఎప్పుడు అలాగే ఉంటాడు వాడు అంటే ఎక్కడికి కదలడు మెదలడు అన్నట్టుగా, బుద్ధిమాంద్యంతో ఉంటాడు అన్నట్టుగా అనమాట. అది అలా ఉన్నప్పుడు ఈ సామెత అనేది వాడుకుంటారు. ఇంకా అప్పు ఇచ్చేవాడు వైద్యుడు, అప్పు ఎగ్గొట్టేవాడు ధనవంతుడు. అంటే అప్పు ఇచ్చేవాడు వైద్యునితో సమానం అనుకోవచ్చు, ఎందుకంటే ఆపదలో ఆడుకుంటాడు కదండి మనల్ని. మరి అప్పు ఇచ్చి మరి డబ్బులకైనా వడ్డీకైనా ఎలా ఇచ్చినా కానీ వైద్యుడితో సమానమని అనుకోవాలి. అప్పు ఎగ్గొట్టేవాడు అన్నాడు అనుకోండి, వాడు ధనవంతుడు, ఎందుకంటే వీడు అప్పు ఇచ్చి వీడు లాస్ అయితే అప్పు ఎగ్గొట్టి వాడు కొంచెం కూడబెట్టి కూడబెట్టి ధనవంతుడు అవుతాడు అనమాట. అలా అన్నప్పుడు ఈ సామెత అనేది వాడుకుంటారు. ఇక నాలి ముచ్చు కొంప ముంచు అని అంటారు కదా, అంటే నాలి అంటే కొంచెం కొంతమందికి ఏమి తెలియనట్టుగా మామూలుగా ఉంటారనమాట. అలా ఉన్న వాళ్ళని వాళ్ళు నాలిగా ఉంటారు అని అంటాము. కొంప ముంచు అంటే అలా ఉన్నవారు కొంపలు కూడా ముంచుతారు అని అట్లా ఈ సామెత అనేది వాడుకుంటారు. నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదండి, ఎందుకంటే ఇట్లా సామెతలు అనేవి ఉన్నాయి కాబట్టి మామూలుగా మనము ఎవరి గురించైనా మనం మాట్లాడుకుంటే ఇట్లా సామెతలు అనేవి మధ్యలో వస్తూ ఉంటాయి కాబట్టి ఇలా చెప్తున్నాను, అంతేకాని ఒకరిని ఉద్దేశించి అయితే నేను చెప్పట్లేదు. ఇక తాడిని తన్నేవాడు ఒకడు ఉంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడు ఉంటాడట. అంటే తాడిని అంటే తాడుని అని మామూలుగా మనం వాడుక భాషలో అంటుంటాము. తాడి అంటే తాడి చెట్టు అనమాట. తాడి చెట్టు చాలా పొడగా ఉంటుంది కదండి, దాన్ని తన్నేవాడు ఒకడు ఉంటే అతన్ని కూడా తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు అని అర్థం అనమాట. అంటే మనం ఎవరైనా మోసం చేసాం అనుకోండి, మనల్ని కూడా ఇంకొకరు మోసం చేసేవాళ్ళు ఉండొచ్చు అన్నట్టుగా మనం ఈ సామెత అనేది వాడుకుంటాము.
కోతికైనా గీత చక్కగా ఉండాలని ఇంకొక సామెత. అంటే మనం మనిషి అందంగా ఉండగానే సరిపోదు కదా, తలరాత కూడా చాలా అందంగా ఉండాలి. అప్పుడే జీవితం అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మనిషి ఎలా ఉన్నా సరే మన తలరాత అనేది చక్కగా ఉంటే చాలు అన్నట్టు. అలా ఉన్నప్పుడు ఈ సామెత అనేది మనం వాడుకుంటాము. ఇక రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అనే సామెత ఏంటంటే నిజమే కదండి. ఒక చేతితో మనము ఇట్లా చప్పట్లు కొట్టే సౌండ్ అయితే మనం తేలేం కదా, రెండు చేతులు కలిస్తేనే చప్పట్ల శబ్దం అనేది మనకి వస్తుంది. అలాగే ఎవరైనా కానీ ఇద్దరు మనుషుల మధ్య ఏదైనా ప్రేమ, ఆప్యాయత, బంధం ఏదైనా కానీ ఇద్దరు మనుషుల మధ్య ఉండాలంటే ఇద్దరి వైపున ఉండాలి అని అర్థం అనమాట. ఇలా మనము అనుకుంటూ ఉంటాము. ఇంకా ఏ వయసుకి ఆ ముచ్చట అంటే నిజమే కదండి, ఏ వయసుకి ఆ ముచ్చట ఉంటేనే చాలా ముద్దుగా ఉంటుంది కూడా, చూడటానికి కూడా చక్కగా ఉంటుంది. కాబట్టి చిన్నప్పటి నుంచి అంటే చదువు అనేది ఉండాలి. ఇప్పట్లయితే పిల్లలకి పాపం 2 ఏళ్ళకే పంపిస్తున్నారు స్కూల్కి. ప్లే స్కూల్ అని ఆ స్కూల్ అని ఏదో అట్లా ముందు ముందే స్కూల్కి పంపించేస్తున్నారు. కాబట్టి పాపం బాల్యం కూడా వాళ్ళకి చదువుతూనే మొదలవుతుంది. ఇంకా సరే చదువు అంటే మనకు ముఖ్యం కాబట్టి తప్పదనుకోవాలి. అలా బాల్యము, కౌమారము, యవ్వనము అలా దశలు అనేవి మనకి నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఏ దశలో ఉండేవి ఆ దశలో ముచ్చట్లు మనకి జరిగితే మంచిదని. పెళ్ళైనా సమయానికి జరగాలి, పిల్లలైనా సమయానికి ఉండాలి. లేకపోతే ముసలిమైన తర్వాత పిల్లలు ఉన్న వాళ్ళ పెళ్ళిళ్ళు అచ్చట ముచ్చట ఏమి చూడలేము కూడా. ఇంకా వాళ్ళ పిల్లల్ని అసలే చూడలేము. కాబట్టి వెనకట 20 ఏళ్ళకి 25 ఏళ్ళకే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఇప్పట్లో కొంచెం లేటుగా అవుతున్నాయి కాబట్టి వాళ్ళ పెళ్ళిళ్ళు చూసేటప్పటికే మనం ముసలోళ్ళం అయిపోతున్నాం. కాబట్టి ఏ వయసుకు ఆ ముచ్చట అని ఇలా మాట్లాడుకుంటాం. ఇంకా సాయిబు సంపాదన భూమమ్మ కుట్టుకూలి సరిపోదట. అంటే భర్త సంపాదన తక్కువగా ఉన్నప్పుడు ఇక ఆమె కుట్టుకూలికే సరిపోవు ఈయన సంపాదన అన్నట్టుగా ఈ సామెత అనేది వాడుకుంటారు అనమాట. ఇంకా గొడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారండి. ఇది ఆడపిల్లలకి చాలా ముఖ్యమైనది. పెద్దవాళ్ళు చాలా అంటుంటారు. అంటే గొడ్డు వచ్చిన వేళ అంటే ఏదైనా మనం ఇంటికి తీసుకొచ్చామనుకోండి గొడ్డుని, అంటే గేదె కానీ లేకపోతే ఆవు కానీ ఏదైనా కానీ తీసుకొచ్చుకున్న వేళ విశేషము, కొంతమందికి మంచి కలిసి వస్తుంది అనమాట. అలాగే బిడ్డ వచ్చిన వేళ అంటే కోడలు కానీ లేకపోతే మనకి ఇంట్లో ఆడపిల్లలు పుట్టినా కానీ కొంతమంది బాగా కలిసి వస్తుంది అలా అనుకుంటారు అనమాట. ఒకవేళ కలిసి రాకపోయినా మంచి జరగకపోయినా అలా కూడా తిట్లు కూడా పడతాయి. అది ఆ విషయంలో ఇలా మాట్లాడుకుంటారు. ఇక నత్త నడక, నత్త అంటే చాలా చిన్నగా నడుస్తుంటుంది కదా, అలా చిన్నగా నడుస్తుంది అనుకోండి ఏదైనా కానీ వ్యాపారం కానీ లేకపోతే ఇంకేదైనా కానీ, అంటే ఏంటి ఇలా మీకు మంచిగా నడుస్తుంది మీ వ్యాపారం అది అన్నారు అనుకోండి, ఆ నత్త నడక నడుస్తుంది అంటే ఏదో అట్లా సాగుతుంది అన్నట్టుగా, పేరుకి నడుస్తుంది అన్నట్టుగా అట్లా ఈ సామెత అనేది వాడతారు. ఇంకా జుట్టున్నామో ఏ కుప్పైనా పెడుతుంది అంటే నిజమే కదండి. జుట్టు ఉంటే ఏ రకమైన కుప్పైనా పెట్టొచ్చు, ఏ రకమైన స్టైలు జడలైనా వేసుకోవచ్చు, ఎలా అయినా తిప్పవచ్చు దాన్ని. అదే జుట్టు లేకపోతే ఎలాంటి జడ కూడా వేయలేరు. అంటే డబ్బు ఉంటే కూడా మనము ఏదైనా చేయవచ్చు, ఏదైనా కొనవచ్చు, ఏదైనా సాధించవచ్చు. చదువైనా ఇప్పుడు కొనేటట్టే ఉంది కాబట్టి చెప్తున్నా, అలా ఈ సామెత అనేది వాడతారన్నమాట. ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడే కదా మనం చేయగలిగేది, అలా లేకపోతే మనం ఏం చేయలేము అన్నట్టు.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. నేను అప్లోడ్ చేసినవి కూడా ఇంకా కొన్ని ఉన్నాయి వీడియోస్, ఇంకా పెడదాం అనుకుంటున్నాను కానీ లాంగ్ వీడియో అయిపోయింది ఇప్పటికే. ఇది వినాలంటే మీకు చాలామందికి కష్టము, ఇంతసేపు కూడా వినలేరు. కాబట్టి ఇంకో వీడియో నేనైతే పోస్ట్ చేస్తాను. అంతకుముందు అయితే నేను Telugu samethalu పార్ట్ 1 అని అప్లోడ్ చేశానండి, లాంగ్ వీడియో. ఇప్పుడు ఇది పార్ట్ 2 అనమాట. ఇంకా పార్ట్ 3, పార్ట్ 4 కూడా 5 కూడా ఉండొచ్చు, నేను చెప్పలేను. నాకు గుర్తొచ్చినప్పుడల్లా కొన్ని నోట్ చేసుకొని నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. షార్ట్స్ వస్తుంటాయి, ఇలా లాంగ్ వీడియోస్ కూడా వస్తుంటాయి. మీకు కావాలంటే మీరు ఆదరిస్తే ఆదరించి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని మీరు ఆల్ అని ట్యాప్ చేసినట్లయితే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. కాబట్టి అలా నోటిఫికేషన్స్ రాగానే మీరు వీడియో పోస్ట్ చేసినప్పుడే చూడవచ్చు. కాబట్టి లైక్ చేస్తే చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.